రాకేష్ చౌరాసియా బాన్సురీ వాయిద్యంలో ఓ విశేషమైన ప్రతిభ కనబరుస్తూ జననీరాజనాలందుకున్న సంగీత కళాకారుడు రాకేష్ చౌరాసియా. పుణేకు చెందిన ఆయన భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన ఫ్లూటిస్ట్ పండిత్ హరిప్రసాద్ చౌరాసియాకు శిష్యుడు కావడం విశేషం. 13 సంవత్సరాల క్రితం తన శిక్షణ ప్రారంభించిన ఆయన బాన్సురీ వాయిద్యంలో ఎన్నో మెళకువలు తెలుసుకుని ఎప్పటికప్పుడు తనదైన శైలిలో ప్రత్యేకతను సాధించారు. ఆయన ప్రతిభా పాటవాలకు గుర్తింపుగా ఆయన్ను అనేక పురస్కారాలు వరించాయి. రాకేష్ చౌరాసియా సంగీత ప్రపంచంలో ఓ విశిష్టమైన సంగీత కళాకారుడిగా తన స్థానాన్ని సంపాదించుకున్నారు. సంగీత ప్రపంచానికి అద్భుతమైన తమ వంతు సేవలను అందిస్తున్న రాకేష్ చౌరాసియా గారికి Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు PMC తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు.
PatrijiDhyanaMahaYagam.